నమస్తే friends, welcome to Joy Kisan Machineries. ఈ రోజు మనం విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో వేపగుంట అనే గ్రామంలో అయితే మనం గతంలో ఒక 2 weeks back 640 combo rice mill అయితే మనం డెలివరీ అవ్వడం జరిగింది. ఈ రోజు మనం కస్టమర్ ఇంటికి వచ్చి మిషన్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. అయితే కస్టమర్ ఇంటికి వచ్చి మనం ఇన్స్టాలేషన్ చేసి మిషన్ ఎలా బిగించాలనేది అలాగే డెమో అనేది ఇవ్వబోతున్నాం. మనం ఎలా వాడాలి అనేది ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మన కస్టమర్ కొన్ని సేఫ్టీస్ అయితే వేయించుకోవాలని చెప్పేసి చెప్పాం. చూడండి, మనకి ఎల్ఎంటీ స్టార్టర్ వేయించుకున్నారు. ఈ స్టార్టర్ వేసుకోవడం కారణంగా మనకి మిషన్ ఏంటంటే వోల్టేజ్ అప్ అండ్ డౌన్స్ అయినప్పుడు పవర్ లేదని ప్రాబ్లం వచ్చిన ఆటోమేటిక్గా మనకి ట్రిప్ అవడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మనం కస్టమర్ కి A to Z మనం ఈ కాంబో రైస్ మిల్ అనేది ఏ విధంగా వాడాలనేది మనం నేర్పిద్దాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు శంకరు.
శంకర్రావు గారు. మన ఏ ఊరు సార్ ఇది?
లక్ష్మీపురం వేపగుంట.
లక్ష్మీపురం వేపగుంట. మీరు ఈ కాంబో రైస్ మిల్ తీసుకున్నారు కదా సార్, ఎక్కడ తీసుకున్నారు సార్ ఇది?
అవును, పాడేరు తీసుకున్నాను.
పాడేరులో తీసుకున్నారు. పాడేరులో షాప్ ఉందని ఎలా తెలుసు సార్ మీకు?
యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్ లో చూసారు. అంటే యూట్యూబ్ లో చూసి డైరెక్ట్ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నారా? ఈ కాంబో రైస్ మిల్ తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
మామూలుగా బిజినెస్ చేద్దామని.
అంటే ఏమేమి ఆడించుకోవాలనుకుంటున్నారు ఇందులో?
నేను సోలు, సామలు, కర్రలు పాలిషం చేసుకొని పసుపు పిండి, సోలు పిండి చేద్దామని,
Okay sir, ఓకే సార్. సిరిధాన్యాలు ఆడించుకొని అలాగే పసుపు నెక్స్ట్ ఆ సిరిధాన్యాలు పిండి కింద ఆడించుకున్నారు.
రాగుల పిండి చేద్దామని.
Okay sir, okay. అయితే మీకు ఈ వీడియోలో ఈ రోజు చెప్తానండి మీకు మిషన్ ఎలా వాడాలి ఏంటనేది. మేము ఇంటికి వచ్చాం కదా, మిషన్ బిగించడం గట్రా మీకు అర్థమైందా సార్?
మిషన్ అర్థమైంది.
ఓకే సార్. అయితే ఇప్పుడు నేను ఎలా వాడాలి ఏంటో నేర్పిస్తానండి. ఫస్ట్ మీరు ఎల్ఎన్జీ స్టార్టర్ వేయించుకున్నారు కదా, ఈ స్టార్టర్ లో మనకి డైరెక్ట్ మోటార్ కనెక్షన్ ఎలక్ట్రిషన్ ఇస్తారు.
అవును
ఆ కనెక్షన్ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ గ్రీన్ బటన్ ఉంది చూసారా, ఈ గ్రీన్ బటన్ మనం స్టార్ట్ చేసుకుంటాం.
అవును.
రన్నింగ్ లో ఉంటుంది అప్పుడు స్టార్టర్. మనకి ఇక్కడ చేంజ్ అవ్వడం జరిగింది. ఇది ఏంటంటే మనకి పిండి మిల్లు రైస్ మిల్లు కదా, మీకు పిండి మిల్లు ఆడాలన్నా రైస్ మిల్లు ఆడాలన్నా బెల్ట్లు మార్చక్కర్లేదు. ఈ చేంజ్ ఓవర్తో మనం ఒక సైడ్ వేసుకుంటే రైట్ సైడ్ వేసుకుంటే పిండి మిల్లు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వేసుకుంటే రైస్ మిల్లు, లెఫ్ట్ సైడ్ వేసుకుంటే పిండి మిల్లు, ఇటు సైడ్ వేసుకుంటే మనకి రైస్ మిల్లు, అటు సైడ్ వేసుకుంటే పిండి మిల్లు రన్ అవుతుందండి.
ఈ లెఫ్ట్ ఈ లెఫ్ట్ ఓకే
మనం బెల్ట్లు మార్చక్కర్లేదు అనమాట.
ఓకే ఓకే.
సింపుల్గా ఇది మార్చుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం మీరు ఫస్ట్ చూడండి, అంటే రాగులు వేసి పై పొట్టు తీయాలనుకుంటున్నారు.
అవును.
Okay sir. ఈ రాగులు మనం ఇప్పుడు పై ఇలా అయితే ఉన్నాయి మనకి. ఫస్ట్ ఇది వేసిన తర్వాత పాలిష్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. పై లేయర్ ఏ విధంగా తీస్తుంది. ఇప్పుడు ఇది మనకి పాలిష్ చేయాలండి, అంతే కదా? Okay sir.
policy
ఈ గల్లలో వేసుకోండి సార్ ఐటమ్.
సరిపోతుందా?
వేసండి మొత్తం. దీంట్లో మనకి ఎన్ని పడతాయి ఎన్ని వేసుకోవచ్చండి.
ఓకే ఓకే
నిండుగా వేసుకున్నా మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. వేసుకున్న తర్వాత మీకు ఐటమ్ ఇలా వస్తే సరిపోతుందండి.
సరిపోతుంది.
ఒకసారి చూద్దాం వేయక ముందు ఎలా ఉన్నాయో వేసాక ఎలా ఉన్నాయో.
ఇదిగోండి, మనం వేయక ముందు ఇది చూసారు కదా ఫ్రెండ్స్, మనం రాగులు పాలిష్ చేయకముందు ఈ విధంగా ఉండేవి, పాలిష్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చినాయి. మనకి ఏంటంటే పైన ఉన్న డస్ట్ లేయర్ కానీ లేకపోతే అలా అక్కడక్కడ వైట్ కలర్ లో ఉన్నాయి చూసారా, అది కూడా పోతుంది అనమాట. సార్ ఇంతేనండి వర్క్ చేసింది ఇది? మీకు ఇలా చేస్తే సరిపోతుంది ఇది?
సరే, సరిపోతుంది sir.
Okay sir.
సామాన్ చూపించాను.
ఓకే సార్, ఇప్పుడు మన సాములు కూడా ఒకసారి చూద్దాం demo.
Subscribe to my channel.